Hi friends, welcome back to our channel. All good morning friends, అందరూ బాగున్నారా? బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి మా కలికిరి టమాటా మార్కెట్ ధరల గురించి అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి ఫ్రెండ్స్, అప్పుడు అర్థమవుతుంది. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంత సపోర్ట్ ఎంకరేజ్ చేసిన వారు అవుతారు. ఈరోజు తారీఖు వచ్చేసరికి పంతొమ్మిదో తారీఖు పదో నెల రెండు వేల ఇరవై ఐదు ఆదివారం. ఈ కలికిరి టమాటా మార్కెట్ ధరలు వచ్చేసరికి త్రీ రేట్ కాయలు పదహైదు కేజీల బాక్స్, ఇరవై కేజీల బాక్స్ అండ్ టమాటాలు చూసుకుంటే యాభై రూపాయల నుంచి వంద రూపాయలు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ వచ్చేసి వంద రూపాయల నుంచి నూట ఇరవై, నూట యాభై రూపాయలు అయితే పోతుంది. ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే రెండు వందల నుంచి రెండు వందల యాభై, రెండు వందల ఎనభై రూపాయలు అయితే పోతుంది. ఈ కలికిరి మార్కెట్ ఈరోజు టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసి రెండు వందల ఎనభై రూపాయలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్.